హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ గాయత్రి మహేష్ని. చాలా నెలల తర్వాత కనిపిస్తున్నా, అంటే కనిపించట్లేదు, వినిపిస్తున్నా. ఈరోజు బంగాళాదుంపతో వేపుడు చేసుకుందాం. పొడులతో, అన్ని రకాల పొడులు వేసి చేసుకుందాం, చాలా బాగుంటుంది. చాలామందికి తెలుసు, కొందరికి తెలియదు, అందుకోసమే తెలియని వారి కోసం ఇది. ముందుగా కొన్ని నీరు, మంచి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి చిటికెడు ఉప్పు, ఎందుకంటే బంగాళదుంపలను ఉడకబెట్టాలి అన్నమాట. ఆ ఉడికినప్పుడు కొంచెం ఉప్పు పట్టి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బంగాళదుంపని తోలు తీద్దాం, పీల్ చేద్దాం. ఇదిగోండి, నేను పెద్ద సైజు బంగాళదుంపలు 3 తీసుకుని దీనికి తొక్క తీసేసా, పొట్టు. ఇప్పుడు ముక్కలు కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నానండి ఈ సైజులో. వీటిని మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి. ఇదిగోండి వేసుకున్నాను. మనకి 80% వాటర్లోనే కుక్ అయిపోవాలి. కుక్ అయ్యాక చూపిస్తా. బంగాళదుంపలు కుక్ అయిపోయి ఇదిగోండి ఇలా 80% కుక్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అవ్వకూడదు, ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 6-7 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత మినప్పప్పు జీలకర్ర వేయాలి. ఆయిల్ మరిగింది, ఒక్క స్పూన్ మినప్పప్పు వేద్దాం. మినప్పప్పు కొంచెం వేగాలి. మినప్పప్పు వేగింది కదా, ఇప్పుడు జీలకర్ర హాఫ్ టీ స్పూను, ఒక్క చిటికెడు ఆవాలండి. వేగిపోయింది కదా, ఇప్పుడు కరివేపాకు. ఇదిగోండి కరివేపాకు పోపు వేగింది. బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపల్ని వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి, పోపు ఆయిల్ అంతా పట్టేటట్టు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో బంగాళదుంపలు కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేగించాలి. ఒక్క 10 మినిట్స్ ఇలా వదిలేద్దామండి. ఇదిగోండి ఒక 10 మినిట్స్ ఇలా వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. ఈ స్పూన్తో 2 స్పూన్లు కారం వేస్తున్నా, మీకు సరిపడా మీరు వేసుకోండి. కారం వేసాను కదా, ఇదిగోండి అదే స్పూన్తో ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం బంగాళదుంపలు ఉడికేటప్పుడు వేసాం కదా. నేనైతే ఒక్క స్పూన్ మీద ఇగోండి కొంచెం వేస్తున్నా, సరిపోకపోతే వేసుకుందాం, ఎక్కువైతే బాగుండదు కదా. ఇప్పుడు కలపాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ సిమ్లో ఉడకనియాలి, ఎందుకంటే కారం వాసన పోవాలి. ఆ తర్వాత పొడులు వేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికింది.
ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుందాం. ఇది నువ్వుల పొడి అండి, ఒక 1.5 స్పూను వేసేద్దాం. నువ్వుల పొడి 1.5 స్పూను. ఇది కొబ్బరి పొడి 1.5 స్పూను. ఇది పల్లీల పొడి 1.5 స్పూను. ధనియాల పొడి 1 స్పూన్ అండి. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను. ఇవి పొడులు ఇంతేనండి. మొత్తం కలుపుకుందాం. ఇలా పొడులన్నీ కలిపిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లోని ఉంచుకోవాలి. ఇప్పుడే ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోండి. మాకైతే ఉప్పు సరిపోతుంది. దీని కాంబినేషన్ ఏంటంటే పప్పుచారు, గోంగూర పచ్చడి, తర్వాత టమాటా పప్పు, వాటితో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకుందాం. రసంతో కూడా బాగుంటుందండి. టమాటా రసం చేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఇదిగోండి బౌల్లోకి తీసుకున్నా. ఈరోజు మాది ఇంట్లో గోంగూర పచ్చడి, దాని కాంబినేషన్ బంగాళాదుంప వేపుడు పొడులతోటి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా కర్రీ కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, చేసి చూపిస్తా. బాయ్ అండి. ఓం నమః శివాయ.